హాయ్ ఫ్రెండ్స్, తెలుగు ఇండస్ట్రీలో కలెక్షన్ కింగ్ ఎవరు అని అడిగితే టక్కున గుర్తుకొచ్చేది మోహన్ బాబు గారు. అతని సినిమాలు మినిమం గ్యారంటీగా ఉండేవి. అతని సినిమాకి వెళ్తే పైసా వసూలు అన్నట్టుగా అతని సినిమాలు చాలా బాగుంటాయి. అతని సినిమాలు చాలా మెసేజ్ ఓరియంటెడ్తో కూడుకున్న సినిమాలు అయితే ఉంటాయి. అతనుకున్నంత సక్సెస్ రేటు మిగతా హీరోలకి ఎవరికి లేదనే చెప్పాలి. ఆయన దగ్గర దగ్గర ఒక 500 సినిమాల వరకు అయితే యాక్ట్ చేయడం అయితే జరిగింది. అతని హీరోగా చాలా సినిమాలు అయితే తీయడం అయితే జరిగింది. అందులో చాలా బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలే ఉన్నాయి. అందులో చిట్టెమ్మొగుడు, బ్రహ్మ, అలాగే అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళం, పెదరాయుడు, ఎన్నో సినిమాలు అతని కెరియర్లో ఉన్నాయి. అందుకే అతను కలెక్షన్ కింగ్ అని చెప్పేసి అతనికి బిరుదు ఇవ్వటం కూడా జరిగింది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆయన సినీ వారసత్వంగా ఆయన ఇద్దరు కొడుకులని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేయడం అయితే జరిగింది. ఫస్ట్ పెద్ద కొడుకు వచ్చి విష్ణు వచ్చేసి విష్ణు సినిమాతోని, చిన్న కొడుకు వచ్చేసి దొంగ దొంగది సినిమాతోని ఇండస్ట్రీకి పరిచయం అయితే అయ్యారు. ఆ సినిమాలు విష్ణు ప్లస్ దొంగ దొంగది ఆశించినంతగా ఆడగలేదు, మరీ ఫ్లాప్ అయితే కాలేదు అని చెప్పేసి పర్వాలేదు అని అనిపించుకోవడం అయితే జరిగింది. అక్కడి నుంచి వాళ్ళ సినీ కెరియర్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళు సినీ కెరియర్ స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ వాళ్ళ సినిమాలు ఆశించినంత విజయాలు అయితే వాళ్ళ కెరియర్ లేవనేది చెప్పాలి. వాళ్ళకి స్టార్డమ్ అనేది కరువైందనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ఇండస్ట్రీ హిట్ సినిమాలు అయితే లేవనేది అయితే జగమెరిగిన సత్యము. వాళ్ళతో పాటు వచ్చిన రామ్ చరణ్, ఎన్టీఆర్, అలాగే బన్నీ వీళ్ళు స్టార్డమ్తో ముందుకు దూసుకెళ్ళిపోతుంటే వాళ్ళకి సరైన హిట్లు పడక వెనకపడిపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత ఏడాదికి ఒకటో రెండు సంవత్సరాలకు ఒకటో సినిమాలు చేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళు జీవనం అయితే సాగించడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇక వాళ్ళు సినిమాలు చేయటమే ఒక 2-3 సంవత్సరాల వరకు సినిమాలు చేయకుండా ఉండిపోయారు. ఇంకా ఇప్పుడు తర్వాత ఇప్పుడు విష్ణు కన్నప్పతోని అలాగే మంచు మనోజు సెకండ్ ఇన్నింగ్స్గా భైరవ సినిమాతోని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. కన్నప్ప రిలీజ్ అయిన తర్వాత దాని ఫలితం ఏందో మనకు తెలిసిన విషయమే. తర్వాత మనోజ్ కుమారు సినిమా భైరవ సినిమా మరీ ఫ్లాప్ కాకుండా మరీ హిట్ కాకుండా యావరేజ్గా అయితే నిలబడటం అయితే జరిగింది. అందులో మంచు మనోజు కొంచెం నెగిటివ్ షేడ్ ఉన్న పాత్ర చేయటం అయితే జరిగింది. ఆ తర్వాత వచ్చిన మిరాయి మూవీలో ఫుల్ లెంగ్త్ విలన్గా తను చేయడం అయితే జరిగింది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత అతనికి విలన్గా మంచి పేరైతే సంపాదించి పెట్టింది అనేది అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఆ సినిమా తర్వాత మంచు మనోజ్ విలన్గా కూడా చేయగలడు అని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే ఉంది. ఆ సినిమా విజయం తర్వాత మంచు మనోజ్కి విలన్ క్యారెక్టర్లు చాలా ఆఫర్లు వస్తున్నాయి అని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే హల్చల్ జరుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా బాబీ డైరెక్షన్లో ఒక సినిమా రాబోతుందని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వస్తుంది. ఆ సినిమా మొన్న చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. కాకపోతే ఆ సినిమాలో విలన్గా మంచు మనోజ్ని తీసుకుంటున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది కనుక నిజమైతే మంచు మనోజ్కి సెకండ్ ఇన్నింగ్స్ కెరీర్ని బిల్డప్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో విలన్ క్యారెక్టర్ కనుక వస్తే మాత్రానికి మంచు మనోజ్కి ఇక తిరుగులేదనే చెప్పాలి. ఏదేమైనా మంచు మనోజ్కి కెరీర్ మంచిగా ఉండాలని చెప్పేసి నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరిగింది. చూడాలి మరి మంచు మనోజు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో విలన్ రోలు వచ్చిన తర్వాత తన కెరీర్ ఎలా ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.